నిన్నటి వరకు భారత క్రికెట్ ప్రేక్షకులందరినీ కూడా అలరించిన ఐపీఎల్ ముగిసింది. దీంతో ప్రస్తుతం అందరి దృష్టి కూడా జూన్ నెలలో ప్రారంభం కాబోయే T twenty World Cup పైనే ఉన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే జూన్ ఐదవ తేదీన టీమిండియా మొదటి మ్యాచ్ ఆడబోతుంది. అయితే మొన్నటి వరకు ఐపీఎల్ మ్యాచ్లతో బిజీ బిజీగా గడిపిన ఆటగాళ్లందరూ కూడా ఇక ఇప్పుడు అమెరికాకు చేరుకుంటున్నారు. వెస్టిండీస్, యూఎస్ఏ వేదికలుగా ఈ T twenty World Cup tourney జరగబోతుందన్న విషయం తెలిసిందే. ఇక ఇప్పటికే కొంతమంది టీమిండియా ఆటగాళ్లు అమెరికాకు చేరుకున్నారు. అమెరికాలో భారత ఆటగాళ్లకి ఘన స్వాగతం లభించింది. అయితే కోహ్లీ, హార్దిక్ పాండ్యా లాంటి కీలక ప్లేయర్లు ఇంకా అమెరికాకు బయలుదేరలేదు. ఈ నెల ముప్పైవ తేదీన అమెరికాకు వెళ్లబోతున్నట్లు తెలుస్తుంది. అయితే T twenty World Cup కోసం అమెరికాకు బయలుదేరే ముందు కేక్ కటింగ్ వేడుకను జరుపుకున్నారు టీమిండియా ఆటగాళ్లు. ఈ క్రమంలోనే రిషబ్ పంత్ రోహిత్ శర్మకి కేక్ తినిపించబోతుండగా కేక్ తినేందుకు రోహిత్ శర్మ నిరాకరించాడు. వరల్డ్ కప్ గెలిచిన తర్వాతే తాను కేక్ తింటానంటూ రోహిత్ శర్మ శపథం చేశాడు. ఇక ఇందుకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అయితే కేక్ కటింగ్ వేడుకల్లో రోహిత్ శర్మ, బుమ్రా, సూర్యకుమార్ యాదవ్, అర్షదీప్ సింగ్, శివమ్ దూబే సహా మరికొంతమంది ఆటగాళ్లు ఉన్నారు. గత ఏడాది టీమిండియా దాదాపు వరల్డ్ కప్ గెలిచినంత పనిచేసింది. వరుసగా మ్యాచ్లలో విజయం సాధిస్తూ ఓటమి ఎరగని జట్టుగా ఫైనల్ వరకు దూసుకుపోయిన టీమిండియా ఫైనల్లో మాత్రం ఆస్ట్రేలియా జట్టు చేతిలో ఓడిపోయి టైటిల్ చేజార్చుకున్న విషయం తెలిసిందే. ఆ ఓటమితో భారత అభిమానులందరూ కూడా నిరాశలో మునిగిపోయారు. కానీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ T twenty World Cup గెలుస్తామని టీమిండియా ధీమాతో ఉంది.